ఛానల్కు స్వాగతం. అనేక మంది సందేహం మేరకు ఈరోజు అత్వసంధి గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అత్వసంధిలో ముఖ్యంగా సూత్రం అత్తునకు సంధి బహుళంగా నగు. అత్తునకు సంధి బహుళంగా నగు. బహుళం అంటే సంధి నాలుగు విధాలు. సంధి నిత్యం, నిషిద్ధం, వైకల్పికం, అన్యవిధం. ఇది ఈ సంధిలోనే కాదు, ఏ సంధిలో అయినా కూడా నాలుగు విధాలుగా చెప్పడం జరుగుతుంది. ముందుగా అత్వసంధి చూద్దాం. నిత్యం అంటే సంధి ఎల్లప్పుడూ జరుగుతుంది. సంధి ఎల్లప్పుడూ జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ రామయ్య, రామ ప్లస్ అయ్య ఎప్పుడు జరిగే సంధి. మా ఇల్లు, ఇక్కడ ఎప్పుడు సంధి నిషిద్ధం, సంధి ఎప్పుడు జరగదు. సంధి లేని చోట స్వరము కంటే పరమైన స్వరమునకు ఎడాగమం బగు అనే సూత్రం ప్రకారం యా ఆగమంగా వస్తుంది. కాబట్టి ఇది ఎడాగమ సంధి అవుతుంది. వైకల్పికం మేనల్లుడు మేన ఎల్లుడు అంటే సంధి జరిగితే మేనల్లుడు, సంధి జరగకపోతే మేన ఎల్లుడు. వైకల్పికం అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. ఏమి యాచన సంధి వైకల్పికంగా నాకు అంటే ఎక్కువ సంధి కూడా సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. ఇలాంటి పదాలు మనకి చాలాసార్లు ఉపయోగిస్తాడు. అచ్చునకు ఆంబెడతాం అనేటప్పుడు సంధి తరచుగా నాకు అన్నాడు. తరచుగా అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ వైకల్పికం అంటారు. సరే, ఇక నాలుగోది అన్య విధం. అన్య విధం అంటే వేరొక విధంగా జరుగుతుంది. మరి అది ఎలా? ఒకానొక, ఒకానొక, మరి ఒక ప్లస్ ఒక, మరి ఈ సంధి ఎలా జరుగుతుంది? వేరే విధంగా జరుగుతుంది. ఇది వ్యాకర్తకు కూడా తెలియదు. కాబట్టి ఇలా జరిగే సంధిని అన్ని విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకి సంధి నిత్యం, నిషిద్ధం, వైకల్పికం, అన్ని విధం. ఎల్లప్పుడూ జరుగుతుంది, ఎల్లప్పుడూ జరగదు, జరగచ్చు, జరగకపోవచ్చు, మరొక విధంగా జరుగుతుంది. ఇది దేనికి వ్యాకరణ కార్యాలు, వ్యాకరణ సూత్రాలు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చి మా ఇల్లు అనే పదం ఈ నాలుగిట్లో ఏ దేనికి చెందిందంటే నిషిద్ధం అని చెప్పి గుర్తించాలి. ఈ విధంగా మీరు బహుళాన్ని చూసుకుంటే సరిపోతుంది. ధన్యవాదములు.